అధికారంలోకి రాబోయేది మన ప్రభుత్వమేనని, నేను రాగానే ఫస్ట్ షాదీ మంజిల్లో ఉన్న రేట్లను తగ్గించి ముస్లిం సోదరులకి అందుబాటులోకి తీసుకువస్తానని మాజీ మంత్రి Nellore city T D P incharge doctor Ponguru Narayana హామీ ఇచ్చారు.
సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన నెల్లూరు నగరం నలభై రెండవ డివిజన్లోని జెండా వీధిలోని మినీ ఫంక్షన్ హాల్ తదితర ప్రాంతాల్లో స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి పర్యటించారు. ముందుగా నారాయణకి ప్రజలు, ముస్లిం సోదరులు ఘన స్వాగతం పలికారు. డివిజన్లోని ప్రతి ఇంటికి వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మీ సమస్యలన్నింటినీ నేను అధికారంలోకి రాగానే ఖచ్చితంగా పరిష్కరిస్తానని వారికి హామీ ఇచ్చారు. అనంతరం డాక్టర్ పొంగూరు మీడియాతో మాట్లాడారు.
నలభై రెండవ డివిజన్లో వందో బూత్ యాక్చువల్గా ప్రచారాన్ని డోర్ టు డోర్ ప్రారంభించాం. ప్రజల స్పందన అనూహ్యంగా ఉంది. దానికి కారణం ఏంటంటే తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ముస్లిం సోదరులకు అనేకమైన సంక్షేమ పథకాలు, డెవలప్మెంట్ పథకాలు చేయడం జరిగింది. డెవలప్మెంట్ పథకాలు తీసుకుంటే మీ అందరికీ తెలిసిందే, ఒకటి బారా షహీద్ దర్గా, అది ఎంతో పవిత్రమైంది, నాలుగు వందల సంవత్సరాల పైగా చరిత్ర కలిగింది. ఇక్కడికి కేవలం నెల్లూరు సిటీ ప్రజలు, నెల్లూరు రూరలే కాకుండా, నెల్లూరు జిల్లా ప్రజలే కాకుండా, పక్క జిల్లాల ప్రజలే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి, అంతేకాకుండా ఈ కువైట్, దుబాయ్ నుంచి ఎంతోమంది యాక్చువల్గా ఆ రొట్టెల పండుగకు వస్తుంటారు. అలాంటి రొట్టెల పండుగ జరిగే ప్లేస్లో ఆ రోజు రెండు వేల పద్నాలుగులో చూస్తే ఆ ఏరియా అంతా భయంకరంగా ఉండేది. అక్కడే యూరిన్, అక్కడే టాయిలెట్, ఆ నీడలోనే. అలాంటిది రెండు వేల పద్నాలుగులో దాన్ని అద్భుతంగా తీర్చిదిద్దాం. ఆ సంవత్సరం నాలుగు లక్షలు ఇచ్చారు. బట్ ఎవ్రీ ఇయర్ రెండు వేల పదిహేనుకి, పదహారుకి, పదిహేడు, పద్దెనిమిదికి డెవలప్ చేసుకుంటూ వచ్చాం. చక్కగా ఘాటు కట్టాం, మంచి ఘాటు, రోడ్లు వేసాం, అక్కడ ఒక కమ్యూనిటీ హాల్ లాంటిది కట్టాం, టాయిలెట్స్, పర్మనెంట్ టాయిలెట్స్ ఏర్పాటు చేసాం. ఇవన్నీ ఏర్పాటు చేసినందువల్ల రెండు వేల పంతొమ్మిది బారా షహీద్ దర్గా రొట్టెల పండగకి ఇరవై లక్షల మంది వచ్చారు. రెండు వేల నాలుగులో చిన్నపిల్లలు వచ్చేవాడు కాదు, తల్లిదండ్రులు చెప్పేవాడు, మా పిల్లలు ఒకసారి వస్తే రెండోసారి అక్కడికి వచ్చేవాడు కాదండి. ఎందుకనంటే ఆ యొక్క వాతావరణ ఎన్విరాన్మెంట్ చూసి. అదే ఎన్విరాన్మెంట్ ఎప్పుడైతే పరిసర ప్రాంతాలను డెవలప్ చేసామో రెండు వేల పంతొమ్మిదికి ఇరవై లక్షల మంది యాక్చువల్గా భక్తులు రావటం జరిగింది. ఇలా ఈ బారా షహీద్ దర్గాకి దాదాపు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చాను. ఆయన అప్పటికప్పుడే ఇమీడియట్గా ఇరవై కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తారు అక్కడికక్కడే. అదేవిధంగా పక్కనే ఉన్న ఆ స్వర్ణాల చెరువుని నెక్లెస్ రోడ్డుగా చేయాలి. ఎందుకు హైదరాబాద్లో ట్యాంక్ బండ్ చుట్టూ నెక్లెస్ రోడ్ బ్రహ్మాండంగా డెవలప్ చేశారు తెలుగుదేశం, మన నెల్లూరులో మనం ఎందుకు చేసుకోకూడదు, మనకు కూడా స్వర్ణాల చెరువు ఉంది కదా, అందరికీ ఉండదు, అలాంటి అవకాశం అందరికీ రాదు.
ప్రతి ఊర్లో ఇలాంటివి ఉండవు, కొన్ని దగ్గరలో ఉంటాయి. ఈరోజు నెల్లూరులో ఉంది, దాన్ని ఎందుకు డెవలప్ చేయకూడదని దాన్ని ఇరవై కోట్ల రూపాయలతో యాక్చువల్గా నుడా యొక్క ఆధ్వర్యంలో డెవలప్ చేసాం. అయితే ఫేజ్ వన్ చేసింది, ఫేజ్ టూ ఫేజ్ త్రీ చేయాల్సింది ఉంది. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ఫేజ్ టూ ఖచ్చితంగా టేకప్ చేస్తాం. ఏ రోజుకైనా ఆ చెరువు చుట్టూ కంప్లీట్గా ఒక కమర్షియల్ యాక్టివిటీ, చిన్న చిన్న షాపులు, అదేవిధంగా పిల్లలు ఆడుకునే దానికి డిఫరెంట్ యాక్టివిటీసు, అదేవిధంగా ఆహ్లాదంగా స్పెండ్ చేయడానికి బోట్ యాక్టివిటీస్ అన్నీ చేస్తే అది కమర్షియల్ ఏరియాగా డెవలప్ అవుద్ది, టూరిజం అవుతుంది. ఈరోజు హైదరాబాద్లో హైదరాబాద్ ఎందుకు పోతున్నారంటే ట్యాంక్ బండ్ నెక్లెస్ రోడ్డు చుట్టూ టైం స్పెండ్ చేయడానికి పోతున్నారు. అలాంటిది చేయటం జరిగింది. సరే, మీకు అందరికీ తెలిసిన షాదీ మంజిల్. ఆ రోజు అజీజ్ గారు, మేయర్గా ఉన్న అజీజ్ గారు ఒకటి అడిగారు, సార్ మాకు ముస్లిం సోదరులకు పేదలకు ఒక మంచి షాదీ మంజిల్ కావాలి, ఏదన్నా ఫంక్షన్స్ అవి చేసుకోవటానికంటే. అప్పటికప్పుడే ఎనిమిది కోట్ల రూపాయలతో శాంక్షన్ చేసాం. బ్రహ్మాండంగా కట్టారు. నిజంగా వెరీ హ్యాపీ. ఎప్పుడన్నా ఆడికి వచ్చి దాన్ని చూస్తే ఎంతో ఆనందం వేస్తుంది. ఎందుకంటే పేదలు నిరుపేద. అయితే ఈ మధ్య నాకు ఇక్కడ వాళ్ళందరూ చెప్పారు, సార్ అక్కడ ఫంక్షన్ చేసుకోవాలంటే అరవై వేల నుంచి డెబ్బై వేలు అవుతుంది. మీరు కట్టిన ఉద్దేశం పేదలు నిరుపేదలకి అతి తక్కువ అమౌంట్తో ఒక మంచి ఫంక్షన్ హాల్ కట్టారు. కానీ ఈరోజు అక్కడ ఫంక్షన్ చేయాలంటే ఆ చైర్లు కానీ టేబుల్స్ కానీ వాటికని వీటికని అరవై నుంచి డెబ్బై వేలు అవుతుంది. దానికి ఏదైనా మార్గం చూపించండి సార్ అన్నారు. దానికి ఒకటే మార్గం, ఎంతోమంది డోనర్స్ ఉన్నారు, ఎంతోమంది డోనర్స్ ఉన్నారు. ఆ డోనర్స్ దగ్గర దానికి కావాల్సిన కుర్చీలు, ఫర్నిచర్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం ఒక్కసారి తీసిస్తే ఆ యొక్క షాదీ మంజిల్ వాళ్ళకే తీసిస్తే ఇంకా ఖర్చులు ఉండవు. కేవలం దానికి ఏదో నామినల్ రెంట్ పెడితే సరిపోతుంది. ఖచ్చితంగా నేను ముస్లిం సోదరులందరికీ చెప్తున్నాను, రాగానే పనిచేస్తాను. కట్టిన పర్పస్ అదే. అసలు కట్టిన పర్పసే పేదలు నిరుపేదలుకి ఒక మంచి షాదీ మంజిల్ కట్టాలని. కానీ పర్పస్ ఫెయిల్ అయింది. వాళ్ళు చెప్పేది అదే. ఆ పర్పస్ సర్వ్ కావాలంటే సింపుల్ సొల్యూషన్, ఆ ఎక్విప్మెంట్ ఏదైతే బయట నుంచి బాడుకు తెస్తున్నారో అది పర్మనెంట్గా షాదీ మంజిల్కి ఇప్పించేస్తే ఆ ఖర్చులన్నీ తగ్గిపోతాయి, రెంట్ అనేది నామినల్గా ఉంటుంది. ఆ విధంగా చేస్తాను తెలియజేస్తాను.